కర్నూలు కలెక్టరేట్ ముందు వాలంటీర్లు భిక్షాటనకు దిగారు. కూటమి ప్రభుత్వం తమ పట్ల నిర్దయతో వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీ అమలు చేయాలని వాలంటీర్లు డిమాండ్ చేశారు. ఎనిమిది నెలల నుంచి జీతాలు లేక బతికీడుస్తున్నామని, జీవితం దుర్భరంగా మారిందని వాపోయారు. తక్షణమే తమ పెండింగ్ జీతాలు చెల్లించి ఉపాధి కల్పించాలని వాలంటీర్లు అధికారులకు విన్నవించుకున్నారు.
లైఫ్ లీడ్ అవుతుందా? మీరు ఏ నెల నుంచి మాకు శాలరీస్ అనేది ఇవ్వడం లేదు. సిఎఫ్ఎంఎస్ ఐడి ఉంది. సిఎఫ్ఎస్ ఐడి ఉన్నప్పుడు మీరు కంపల్సరీగా మాకు శాలరీస్ ఇవ్వాల్సిందే. అది ఖచ్చితంగా గవర్నమెంట్ రూల్. మీరు జీవో వేరే వాటికి తీసుకురావడానికి అయితే రూల్ ఉంటుంది, మాకు తీసుకురావడానికి మీకు మనసు ఎందుకు రావట్లేదు? మీరు ఫ్లాష్ లో అయితే తీసుకోవడానికి రూల్ ఉందా? మేము మీరంతా ఒకటైనప్పుడు మాకెందుకు అట్లా అన్యాయం చేస్తున్నారు? పదివేలు.